జై సద్గురు మహారాజుకు. అమ్మా ఉన్నదే కొద్దిమంది, ఎవరన్నా చేయకొడతలేరు. మరి మన మనసు ఏడ ఉన్నదా లేకపోతే ఇంటికాడ ఉన్నదా? ఎవరు మాట్లాడదు, నిశ్శబ్దంగా ఉండండి. జై బోలో సద్గురు మహారాజుకు. శ్రీ శ్రీ శివరామ దీక్షిత అచల సద్గురు మహారాజుకు. శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురు మహారాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశికం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. సభాధ్యక్షులైన అదేవిధంగా వేదిక మీద కూర్చున్న సద్గురుమూర్తులు అందరికీ నా హృదయపూర్వకంగా ద్వాదశ నమస్కారం సమర్పించుకుంటూ, ఆత్మీయ బంధువులకు అందరికీ దాసాని దాసులకు దాసోహం. ఇప్పటిదాకా మన పెద్దలైన వారు చాలా చక్కగా ఎరక పరిపూర్ణ గురించి చెప్పారు. ఎందుకంటే మన సిద్ధాంతము అచల సాంప్రదాయ సిద్ధాంతములో ఉండబడేది ఎరక పరిపూర్ణం గురించి తెలుసుకోవటం. ఎందుకంటే ఎరక అనేది ఏందో మనకు ముందర తెలియాలి. దాన్ని తెలియకపోతే పరిపూర్ణ మనం తెలుసుకోలేము. ఎందుకంటే నిన్ను నువ్వు ఎరగవే జీవ, ఎన్ని విద్యలు నేర్చిన లావా అంటారు. అందుకనే నిన్ను నువ్వు ఎరగాలి. ఇంతకు నువ్వు ఎవరు, నీ స్వరూపం ఎట్టిది, నువ్వు ఎట్లా వచ్చినవు, నువ్వు ఎట్లా పోతున్నావు, దీనికి ఆధారం ఏదైనా ఉన్నదా అనేది బాగా లోతుగా ఆలోచన చేయాలి మనం. గురువు దగ్గరికి వచ్చిన ప్రతి భక్తుడు ఇంతకు నేనంటే ఎవరు, మనందరం నేను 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 నేను, నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు, నా ధనము, నా ఆస్తి అని మనం అందరం అంటున్నాం కదా. ఆ నేను అనే వస్తువు ఏది అనేది మనం ఆలోచన చేయాలి. ఆ నేననే వస్తువు పేరే ఎరక అని పెట్టాడు దీక్షల వారు. ఈ ఎరికే అన్నిటిలోనే ఉన్నది, అది అంతటా ఉన్నది ఎరక, అన్ని వస్తువుల రూపంగానే ఉన్నది అది. ఎందుకంటే ఈ నేను అనేది నాకు మూలం ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు మనకు మూలం ఎవరు, మనం ఎట్లా వచ్చినాము ఈ భూమి మీదకి అంటే, సపోజ్ మనము తల్లి గర్భం నుంచి వచ్చినాం కదా అందరం. అంటే పశుపక్షులు కానీ, జీవరాశులు కానీ, జంతువులు కానీ, క్రిమికీటకాలు అన్నీ తల్లి గర్భం నుంచి వచ్చినాయి. తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు తల్లి గర్భంలో రాకమునుపు మన స్వరూపం, మన స్వస్వరూపం ఎక్కడున్నది? తల్లి గర్భం రాకమునుపు నువ్వు ఏడున్నావు? ఆ ఆలోచన చేయాలి మనం. గురువు దగ్గర కూర్చుంటే మనకు చక్కగా జవాబు దొరుకుతుంది. నేను తల్లి గర్భంలో రాకమునుపు నేను ఏడ ఉన్నా అనేది మనం ఆలోచన చేస్తే చెప్తున్నప్పుడు నువ్వు ఏడున్నావంటే తండ్రి గర్భంలో ఉన్నావు.
తండ్రి గర్భంలో ఉన్న తర్వాతనే తల్లి గర్భంలోకి వచ్చినావు. ఇది వాస్తవమా కాదా? తండ్రి గర్భంలో రాకమునుపు ఏడ ఉన్నావు? తండ్రి గర్భంలో మనం రాకమునుపు ఏడ ఉన్నామంటే మనం తిన్న ఆహారంలో ఉన్నాం. మనం ఏ జీవి ఏ ఆహారం తింటుందో ఆహారం తిన్న తర్వాతనే మనకు శక్తి వస్తుంది, మనకు కండ తయారవుతుంది, మన శుక్ల శోణితం తయారవుతుంది అన్నం తిన్న తర్వాత. ఈ అన్నం దేనివల్ల వచ్చింది? మనం తినే భుజించే ఆహారము చెట్ల వల్ల. ఈ చెట్లకు ఆధారం ఎవరు? భూమి. భూమికి ఆధారము జలము, జలముకు ఆధారము అగ్ని, అగ్నికి ఆధారము వాయువు, వాయువుకు ఆధారము ఆకాశము, ఆకాశానికి ఆధారము ఆత్మ. నా మూలస్థానం ఏడుంది? ఆడ విచారం చేసుకుంటూ పోవాలి మనం. అందుకని మనకు పరశురామ సీతారాముడు ఆత్మేంద్ర లేక ఆకాశం ఉదయించే ఆకాశం మందున అనిలంబు పుట్టే, అనిలంబు వలన అగ్నిహోత్రులు పుట్టే, అగ్నిహోత్రుల వలన నప్పు పుట్టే, నప్పు వలన మహా అవని స్థలయ పుట్టే, అవని యందు ఓ సాధు లమర పుట్టే, ఓ సాధులందున నొనర అన్నము పుట్టే, అన్నమందున సకల సకల జాలంబులాయ నీరీతి పరమాత్మ మాయ వలన. ఇది ఎవరి వల్ల వచ్చిందయ్యా? పరమాత్మ మాయ వలన వచ్చింది అని మనం ఈ సృష్టి రహస్యం ఇది. ఈ సృష్టి మనం తెలుసుకున్న తర్వాత ఈ పంచభూతములతో మిళితమైన వచ్చింది కదా ఈ తనువు, ఈ శరీరము. ఇది నీకు దృఢమైన తరక. ఇంకప్పుడు తారకము, సాంఖ్యము నేర్చుకున్న తర్వాత తారకము, తన రకము అంటే మనలోనే 7 చక్రాలు, సప్త చక్రాలు నిరూపణ చేసుకోవాలి. ఒక్కొక్క చక్రం ఏడున్నది, ఒక్కొక్క చక్రానికి ఏ దేవుడు, ఏ శక్తి, ఏ బీజము, ఏ క్రియ, ఇవన్నీ స్థానాలన్నీ మనకు గురువు చెప్తాడు. దాన్ని దాటిన తర్వాత అమనస్కము, తర్వాత మహావాక్య విచారం, లాస్ట్కు పరిపూర్ణ బోధకాడికి పోయాడు. అందువల్ల దీని గురించి కృష్ణ ప్రభువు అంటాడు, తన మూలము తల్లిదండ్రులు తన వలనే గాని అన్యం, తన వలనే గాని జననము. అయితే తన మూలము తాను తెలిసిన తర్వాత తనకు పరంగా ఉన్న వస్తువు ఏదైతే ఉన్నదో దాన్ని మన గురువు సూచన చేస్తాడు. నీకు తెలిసిన తర్వాత, నిన్ను నువ్వు ఎరిగిన తర్వాత ఆ దానితోటే ఆ ఉన్న వస్తువుని జాడ మనం తెలుసుకోవాలి. ఆ ఉన్నది ఎట్లుంది? అది సత్యంగా ఉన్నది. అది సత్యమకు బట్టబయలు, ఆ సత్యం మాకు ఎరకని ఎరిగే సద్గురు కృపచే. సత్యము కాదని ఎరకను సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వాణితోటి సాటెవరన్నా, నిత్యానిత్యములాని నిర్ణయం ఎరుగాక నిత్యుడైండుటి నిజబోధ కలిగితే అంటాడు. సత్యమగది బట్టబయలు, అది సత్యంగానే ఉన్నది. ఆ సత్యమకు ఎరకని ఎరిగి సద్గురు కృపచే. ఇలా సత్యమైన వస్తువు ఏ జరగాలి, అసత్యమైన వస్తువు ఏ జరగాలి? మనం ఇప్పుడు దేన్ని పట్టుకోవాలి? ఎరకని పట్టుకోవాలన్నా పరిపూర్ణాన్ని పట్టుకోవాలి? మనం ఏ సత్యంగా ఉండాలి మనం నమ్ముకోవాలి?
పరిపూర్ణం సత్యంగానే ఉంది. అది సత్యమైనా అబద్ధమైనా అది నువ్వు ఏదన్నా అది ఉన్నంతనే ఉన్నది. అది నీకు సత్యము కాదు. ఎరకని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా నాయన, నువ్వు అనేది ఏదైతే ఉన్నదో అది సత్యము కాదు. దాన్ని సత్యంగా నమ్మి ఉండాలి మనం. దేని సత్యంగా నమ్మి ఉండాలి? ఈ ఎరక నేను అనేది ఏదైతే ఉన్నదో దాన్ని సత్యంగా నమ్మి ఉండాలి. అది అది కాదు, అది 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 అన్నిటికీ మూలమై ఉన్నది కదా. దాన్ని సత్యంగా నమ్మి ఉండి దాన్ని లేకుండా చేసుకోవటమే ఈ సిద్ధాంతం. పరిపూర్ణం సత్యమే ఉన్నది అది. కానీ నేను అసత్యముకు ఎరకని ఎరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరకని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవరన్నా నిత్యానిత్యములాని నిర్ణయం కాక నిత్యుడైనటువంటి నిజబోధ కలిగితే అంటారు. ఈ నిజబోధ కలిగిన వానికి వాడు ఎల్లప్పుడూ నిశ్చలంగానే ఉంటాడు, దేనికి తొనకడు బెనకడు. అందువల్ల ఈ నిజ స్వరూపాన్ని దీన్ని తెలుసుకున్న తర్వాత అది తెలుసుకోవటానికి కూడా దానికి అవగాహన లేదు. దాని సూచన, ఆ గురు సూచన ద్వారానే దాన్ని మనం గ్రహింపాలి. అంతేగాని అది అనుభవానికి రావాల్సింది కానీ నేను నాకు కనపడ్డది నేను చూసినా అనేది కాదు అది. అందుకనే ఈ ఎరక అనేది దాంట్లో చూసి దీన్ని లేకుండా చేసుకోవడమే మన సిద్ధాంతము. ఇది ఎట్లా లేకుండా పోతుంది? ఇది ఎట్లా లేకుండా పోయేదాన్ని కూడా చెప్తాడు. తల ఎత్తి చూడజాలని అలచీకటి ఎదుట నిలిచి అబ్జప్త కలలు కళ్ళ వచ్చి మేల్కి ఎందున గల శ్రేష్టను రోల నిలిచి కనుగొనగలదా? అట్లని ఎరక కనుగొనగలదా? ఇలలో సద్గురు బోధ ఎరిగిన నరుని శ్రేష్టల కంటే ఉల్లక్కి సద్గురు బోధ ఒకటి అంటారు. ఎందుకంటే ఇప్పుడు మనము సూర్యుని చూడటానికి చీకటి ప్రయాణం చేసిందట. సూర్యుడు సూర్యప్రకాశం ఎట్లా ఉన్నదో ఆ ప్రకాశాన్ని చూడటానికి చీకటి ప్రయాణం చేసిందట. సూర్యుడు ఎప్పుడు ప్రకాశించిండో ఈ చీకటి ఏమైందయా? లేకుండా పోయింది, చీకటి ఉండదు. అట్లనే ఇది వినంగా వినంగా గురువు దగ్గర మన బోధ వింటుంటే వింటుంటే మనం కూడా గట్ల ఆ విధంగానే లేకుండా పోతాము అంతే. అందుకనే ఏమన్నారు పెద్దలు, నిద్ర వచ్చిన దాకా నువ్వు చచ్చిన దాకా గురుమంత్రం మరవద్దంటారు. కోటి మాటలకు ఇదే జ్ఞాపకం. ఇది మరవకుండా మనం ఎల్లప్పుడూ అభ్యాసం చేస్తూ చేసుకుంటూ ఉంటుంటే అది లేకుండానే పోతుంటుంది. అందువల్ల దీన్ని ఎల్లప్పుడూ మనము మరవకుండా గురువాక్యాన్ని యథావిధిగా మనము స్మరణ చేసుకుని ఉంటే జన్మరహితం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు నమస్కారం సమర్పించుకుంటూ జై సద్గురు మహారాజుకు.
మరి కూకట్ల యల్లయ్య గారు మరి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించారు. ఎరుక పరిపూర్ణం. మరి పరిపూర్ణాన్ని ఎవరు ఎరగాలి? ఎరుకే ఎరగాలి. మరి పరిపూర్ణాన్ని పరిపూర్ణం ఎరిగిద్దా?
ఏ పుష్పమ్మ గారు, పరిపూర్ణాన్ని పరిపూర్ణం ఎరిగిందా? పరిపూర్ణం ఎరగదు, పరిపూర్ణాన్ని ఎరగదు. లేనిరుకతో దీన్ని కనిపెట్టి, లేని ఎరుకతోనే ఎరిగి లేదని తెలుసుకుంటే చాలు అని మనకు పెద్దలు సూచించినట్లుగా మరి వారు చాలా చక్కగా వివరించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.